హాయ్ అండి, welcome back to our channel Bharathi Daggupati. Hotel style cabbage Manchuria ఎలా చేసుకోవాలో చూసిద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కేజీ క్యాబేజీని సన్నగైనా కట్ చేసుకోండి, లేదంటే తురుముకోండి, మీ ఇష్టం. తర్వాత ఒక కప్పు మైదా, నాలుగు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ధనియాల పొడి ఒక స్పూన్, గరం మసాలా తగినంత, మిరియాల పొడి కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసి బాగా వాటర్ పోయొద్దు, క్యాబేజీలో ఉండే వాటర్ సరిపోతుంది. బాగా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అంతలోపు ఒక పండిన టమోటాని మిక్సీలో వేసి బాగా ప్యూరీలాగా పట్టి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా బాల్స్ ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కనే తీసేసుకొని ఇంకో స్టెప్ కూడా అదే విధంగా వేసుకొని ఆ బాల్స్ అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయి అయినా తీసుకోండి, లేదంటే వేరే కడాయి అయినా తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పట్టి పెట్టుకున్న టమాటో ప్యూరీని అందులో వేసి మిక్సీ గిన్నె చిలకరించి కొన్ని వాటర్ పోసిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసి ఆ వాటర్ ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసిన దగ్గర పడ్డ తర్వాత గ్రేవీ ఈ బాల్స్ అన్నీ వేసి కలిపేసుకోవటమే. అంతేనండి, క్యాబేజీ మంచూరియా రెడీ. సింపుల్గా టేస్టీగా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Support my channel.